హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి ఇదంతా డెకరేషన్ ఏందని చూస్తున్నారా? ఈరోజు వచ్చేసి మంగళ స్నానాలండి. ఎవరికంటే అగో ఆ పాప చూడండి, ఆ పాపకి నాకు కోడలు ఇది, మేనగోడలు. ఈరోజు మంగళ స్నానాలు. నెక్స్ట్ అంటే నెక్స్ట్ డేనే మళ్ళీ ఏమంటారు హాఫ్ శారీ ఫంక్షన్ అండి. అంతకు ముందు రోజే మంగళ స్నానాలు దానికి కావాలంట, చేపించుకుంది కావాలని వాళ్ళ అమ్మోళ్ళతోటి పట్టుబడి మేమైతే వచ్చేసామండి. 11కే అన్నారు. నేను సండే అంటే అంతే, సాటర్డే రోజు ఇంటికి వెళ్ళా కదా, సండే రోజు బ్లాగ్ అండి ఇది వచ్చేసి. సండే రోజు 10కే మంగళ స్నానాలు అనేసి వాళ్ళ మమ్మీ డాడీ ఫోన్ చేశారు నాకు. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి స్పీడ్ స్పీడ్గా వచ్చాను. వచ్చి ఇంటి దగ్గర రెడీ అయ్యి పోయేసరికి ఇంకా స్టార్టే కాలేదండి. అంటే డెకరేషన్ మొత్తం చేశారు కానీ స్టార్ట్ కాలేదు. ఇక నేను అప్పుడు ఆ శారీ వేరే శారీ కదా కట్టుకొని వచ్చింది. ఇక ఈవినింగ్ 2-3 అవుతుందిలే అంటే ఇంటికి వెళ్ళేసానండి. ఇంటికి వెళ్ళి అన్నం కూర చేసి మళ్ళీ తినేసి ఇప్పుడు వచ్చేసి టైము 4 అవుతుందండి. 4కి స్టార్ట్ చేశారని మళ్ళీ నన్ను తీసుకుని వచ్చింది వాళ్ళ మమ్మీ. ఇగో తను వాళ్ళ మమ్మీ అండి. నా దగ్గర ఇంతకుముందు అలాంటి ఎల్లో కలర్ శారీ ఉంటే అది కట్టుకొని వచ్చానండి. మంగళ స్నానాలు అంటే ఎల్లో కలరే వేస్తున్నారు కదా బాగా కూడా. ఇగో వీళ్ళిద్దరు వచ్చేసి ఆ పాప వాళ్ళ తల్లిదండ్రి అండి. చూడండి అట్లా ఆయన ఫోటోగ్రాఫర్ ఎలా చెప్తే అలా చేస్తున్నాం. వీళ్ళు వచ్చేసి వాళ్ళ రెండవ మేనత్త ఆసిని, తన పేరు ఆసిని వాళ్ళ మేనత్త మేనమామ. తను వచ్చేసి వాళ్ళ పెద్ద మేనత్త అండి. వాళ్ళ పెద్ద మేనత్త వాళ్ళ హస్బెండ్కి కాలు బాగాలేదు, వాళ్ళ కొడుకను వాళ్ళ పెద్ద మేనత్త పోసారు. వీళ్ళు వచ్చేసి ఫ్రెండ్స్, చిన్న మేనత్త, మొత్తం ముగ్గురండి. వాళ్ళు చూడండి వాళ్ళ మేనత్త పిల్లగాళ్ళు వాళ్ళందరూ కూడా. ఇక్కడ వచ్చేసి నేను భవాని అంటే పక్కన మా పొదుపు, నేను ఫస్ట్ లీడరు, తను సెకండ్ లీడరు. మేము పొదుపు డబ్బులు మొన్న ఎత్తుకున్నాం కదా, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల దాకా వచ్చాయి కదా. ఆ రోజు అనుకున్నాము ఖచ్చితంగా శ్రవంతి, ఆసిని వాళ్ళ మమ్మీ పేరు శ్రవంతి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి అందరం వెళ్దాం అనేసి డిసైడ్ అయినాం. మా అందరికి చెప్పిందండి, అందరికీ మా గ్రూప్ అందరికి చెప్పింది తను. కాకపోతే అందరూ ఉండలేదు. మండే రోజు ఎట్లాగో ఫంక్షన్ ఉంది కదా, ఫంక్షన్కి ఉందాంలే అనేసి మంగళ స్నానాల రోజు ఎవ్వరూ లేరు. నేను మా సెకండ్ లీడర్ మా భవాని ఇంటి దగ్గరే ఉన్నాం కాబట్టి మేము వెళ్ళామండి ఇద్దరం కూడా. అసలే చూడండి ఎంత బాగా జరిగిందండి. ఫస్ట్ టైం నేను చూడటం మంగళ స్నానాలు అంటే ఏదో ఫోన్లల్లో వీడియోలల్లో అలా ఇలా ఇన్స్టాలో యూట్యూబ్లో చూస్తాం కదా, అట్లా చూశాను కదండి. రియల్గా ఇప్పుడు చూడటమే, నేను ఎప్పుడూ చూడలేదు. పాపకే చూస్తున్నాను. బాగా చేస్తారండి ఫోటోగ్రాఫరు, ఆయన ఏది చెప్తే అది చేస్తారు, వాళ్ళకి తెలుసు కదా ఎట్లా చేయాలనేసి. అట్లా పసుపు కుంకుమ నెక్స్ట్ పాలు కూడా కల్పించారండి. అట్లా కల్పించేసి ఇగో చూడండి వాళ్ళ మేనమామ అంటే వాళ్ళ మేనత్త భర్త మామయ్య. తను వరుసకి తనే, అంటే వాళ్ళ మమ్మీకి మేనమామలు ఎవరు లేరు, మొత్తం వీళ్ళే దగ్గరుండి చూసుకున్నారు. ఇక మొత్తం కూడా చూడండి, ఎల్లో కలర్ శారీస్ వాళ్ళ ఇంట్లో వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల వరకు అలా లాంచీలు, అట్లా మగవాళ్ళకి అట్లా, ఆడవాళ్ళకేమో శారీస్, పాపకేమో ఆ డ్రెస్సు.
ఓ వాడికి మగ స్మోక్ స్మోక్
తర్వాత స్మోక్, అది
అయిపోతుంది.
స్మోక్ అంట అది. నేను వీడియో తీస్తున్నా, అది కలర్ కలర్లు వస్తున్నాయి అసలు మొత్తం భలే వస్తుంది చూడండి, బాగుంది కదా.
రెండు చేతులు పట్టుకొని రెండు వేయాలి.
అక్కడ మొత్తం చలి పట్టేసిందండి బాగా. వాళ్ళ డాడీ ఏమో ఒక చాలే చాలే, ఆయనకి తెలియదు కదా మంగళ స్నానాలు అంటే. నేనేదో అనుకున్నా కానీ ఇంతసేపు ఆ చలిలో నీళ్ళల్లా వద్దు వద్దు అని వాళ్ళ డాడీ అంటుండు. ఇక వాళ్ళ తమ్ముడు అండి, ఆ పాప వాళ్ళ తమ్ముడు తల్లిదండ్రి. పసుపు ఒక దాంట్లో గంగాళంలో, కుంకుమ ఒక దాంట్లో పోసారు. అట్లా ఫుల్ ఫుల్గా తడిసారండి. తెల్లారితే మళ్ళీ ఫంక్షను, జలుబు చేస్తేమని ఒక పక్క మళ్ళీ మళ్ళీ ఇంకొక స్మోక్ వేసారు చూడండి.
వస్తుంది వస్తుంది అన్న.
ఇందాకలేమో రెడ్ కలర్ కదా, ఇప్పుడేమో చూడండి ఎల్లో కలర్ వస్తుంది, బాగుంది కదా.
ఏమి స్పీడ్ పెట్టిండు గారా. బాగుంది కదా ఇప్పుడైనా.
ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది నాకు. ఎక్కువ పెళ్ళిలో చేస్తారు కదా ఇట్లా మంగళ స్నానాలని, ఏమో మరి ఇట్లా కూడా చేస్తారా చెప్పండి, నాకు తెలియదు మరి, తెలిస్తే చెప్పండి.
వాళ్ళు అవుతాడు చూడు. ఎవడు?
హాఫ్ శారీ ఫంక్షన్ కూడా మంగళ స్నానాలు చేపిస్తారా?
వచ్చింది అందరికి.
నేను ఎక్కడా చూడలేదు అసలు అయితే, అంటే నాకు తెలియదులేండి అసలు దీని గురించే తెలియదు నాకు.
ఇటు చూడరా.
అంటే పెళ్ళిలో మంగళ స్నానాలు అనేవి చాలాసార్లు చూసాం కదా ఫోన్ల అట్లా. వాళ్ళిద్దరు మేనత్తలు. అది చూడండి స్మోక్ మళ్ళీ అటు ఒకటి ఇటు ఒకటి ఇచ్చారు పాపకి. ఫొటోస్ తీస్తున్న ఆయన చూడండి భలే ఉంది కదా, గ్రీను బ్లూ మామూలు లేదు.
వావ్ సూపర్. జరగండి నాన్న. కింది కిందికి కింది
కాకపోతే అది అసలు పేలవద్దంట, అసలు అది పేల్చొద్దంట. కానీ ఆ పిల్ల అందులోనే మునిగి తేలిపోతుంది చూడండి.
పూర్తి కిందికి. ఏ మంచిగా పెట్టి ఫేస్
మరి అట్లా స్టెప్పులు స్టిల్లులు కావాలంట, స్టిల్స్ కావాలంట.
పైకి.
ఆయన ఫోటోగ్రాఫర్ అట్లా తిరగమంటే తను కూడా అట్లా తిరిగేస్తుంది.
ఇది అయిపోయింది, అది అయిపోయింది గ్రీన్.
ముద్ద ముద్ద అయిందండి బాబు. చన్నీళ్ళని కొన్ని కొన్ని గ్యాస్ మీద వేడి చేసి తీసుకొచ్చి అందులో పోస్తుంది వాళ్ళ మమ్మీ, చలి పెట్టిద్దేమనేసి. ఇట్లా కొన్ని కొన్ని స్టెప్స్ పెట్టించారు మాతోటి చూడండి. అందరం ఎవ్వరు లేరు, తక్కువే వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత నేను మా సెకండ్ లీడరు, తక్కువ, ఎవరికి చెప్పలేదు కూడా. మంచిగా చేసుకున్నారు. మళ్ళీ దాన్ని ఎత్తుకొని ఊపాలంట, అదొక స్టిల్ అట ఆయన పెట్టించిండు ఫోటోగ్రాఫరు, అట్లా ఊపాలంట.
అది నవ్వి నవ్వి చచ్చిపోతుంది, మాకు కూడా నవ్వు వస్తుంది అట్లా ఊపుతుంటే. కానీ బాగా జరిగింది. తర్వాత అది అయిపోయినాక చిన్న చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్, వాళ్ళ మేనత్త పిల్లలు వాళ్ళందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారు. అదంతా ఏమో కానండి, ఆ కెమెరామ్యాను ఆ నీళ్ళు పోస్తుంటే ఆయన కెమెరాల మీద ఏం పడుతుందో అని ఆయన పాపం టెన్షన్ టెన్షన్ ఫ్రస్ట్రేషన్ అయిపోతుండండి. అసలు నాకేం నవ్వు వస్తుందండి పాపం. అవి ఖరాబ్ అయితే ఎట్లా అనేసి ఆయన బాధ ఆయనకే ఉంది. ఆయన కెమెరాలు అవన్నీ దాచుకోవడం ఆయనే సరిపోతుంది. ఇక పిల్లలు పెద్దలు అందరూ అట్లా చిన్న చిన్న డ్యాన్స్లు వేశారు చూడండి. ఈ పాటలు కొంచెం వాల్యూమ్ పెడదామంటే కాపీ రైట్స్ పడతాయేమో అని బాధ, అందుకని ఫుల్ మొత్తం కూడా ఇది ట్రెండింగ్ పాట ఏందో గెస్ చేయండి, వాళ్ళు వేసే పాట ఏందో మీరు గెస్ చేసి చెప్పండి, ట్రెండింగ్ ఇప్పుడు. మళ్ళీ పాప కూడా ఒకదానికి వేసింది. ఈ సాంగ్ కూడా ఏదో గెస్ చేసి చెప్పండి, ట్రెండింగ్. కానీ మస్తు వేసిందండి. అవి అన్నీ బాగున్నాయి కదా. అవి మెడలో చెవలకి పాపిడి బిళ్ళ, గాజులు, డ్రెస్సు అంతా ఫుల్ బాగుంది కదా, సెట్ అయింది కదా మంచిగా. బా ఫుల్ఫిల్ అయిందండి మంగళ స్నానాలు అంటే ఎట్లా అనేసి ఈ రోజు వరకు. ఈరోజు చూడటం రియల్గా. ఆ పాట ఏమో మధ్యలో మధ్యలో ఆగిపోతుంది, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చేయటం అవుతుంది. మీరు గెస్ చేయాలి ఆ పాట ఏందనేది. మా పొదుపులో ఒక సభ్యురాలండి ఈ పాప వాళ్ళ మమ్మీ, మాకు బాగా ప్రత్యేకంగా చెప్పింది పాప, అందువల్ల మేము పోవాల్సి వచ్చింది. నెక్స్ట్ తెల్లారి ఫంక్షన్కి కూడా వెళ్ళాము, ఆ వీడియో కూడా పెడతాను నేను. ఇది వచ్చేసి సండే రోజుదండి, మొన్న సండే రోజు వ్లాగ్ ఇది. సరదా సరదాగా భలే గడిచిపోయిందండి, బాగుంది అసలు. ఎప్పుడో 10కి మార్నింగ్ 10కి అనుకుంటే ఈవినింగ్ అయిందండి, 4-5 అయింది. స్టార్ట్ అయ్యేసరికి 6 అయింది, ఎండ్ అయ్యేసరికి అయిపోయింది, మొత్తం అయితే అయిపోయింది. వాళ్ళు స్టిల్స్ దింపుకున్నారు, వాళ్ళకి కావాల్సినట్టుగా స్టిల్స్ దింపారు ఫోటోగ్రాఫర్స్, వాళ్ళన్నీ సర్దుకున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు. మళ్ళీ ఇంకా చాలా ఉంది. మస్తు వేస్తుంది కదా పాట, డ్యాన్స్ బాగా వేస్తుంది కదా పాప, మస్తు వేసిద్దండి హాసిని.
ఇది ఒక స్టెప్ అంటండి చూడండి. ఆ నీళ్ళల్లో పెట్టించి అట్లా ఫోటో దింపాలంట. అది ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా దాని మెడలు వస్తున్నాయి కానీ ఆ స్టెప్ రావట్లేదు. ఆ నీళ్ళల్లో ముంచి పైకి లేపంగానే అట్లా అదొక స్టెప్ రావాలంట. ఎన్నిసార్లు ముంచింది పాపం, దాని మెడలు నొప్పి లేసినారు అసలు. మాకైతే నవ్వు వస్తుంది అది చూసి చూసి. ఆ నీళ్ళన్నీ కారిపోతే ఆ స్టెప్ రావట్లేదు. దాదాపు ఒక 7-8 సార్లు అబ్బా చూడండి. లాస్ట్కి అయితే ఎట్లా అట్లా అనేసి వచ్చేసిందండి. పసుపు నీళ్ళల్లా కలిపి అట్లా పెట్టారు. మేము కొన్ని ఫొటోస్ దిగినాం చూడండి. మేము ముగ్గురు మేము ఫొటోస్ దిగుతుంటే వాళ్ళు వచ్చి మొత్తం నీళ్ళు పోసారండి, ముద్ద చేసి పడేసారు నన్ను అయితే. చూడండి ఎట్లా ఆడుతున్నారు సందడి సందడిగా. ఫ్యామిలీ ఫంక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే ఫుల్ నచ్చిందండి. చాలా అంటే చాలా నచ్చింది. ఇలాంటివి అసలు మిస్ కాకూడదండి. మంచిగా ఇలాంటి చిన్న చిన్న సందర్భాలే మనకి హ్యాపీని ఇచ్చేది కూడా. చూడండి ఎట్లా పోసుకుంటున్నారు పిల్లలు పెద్దలు అందరూ. నన్ను మాత్రం ఫుల్ తడిపారండి. నా ఫోన్ ఎక్కడ తడిసిద్దని నా బాధ నాకే ఉంది. నేనేదో సైలెంట్ ఫోటో దిగుతుంటే వాళ్ళు వచ్చి మొత్తం ఆ గంగాల నిండా పోసారు. తడిసి చిన్నగా ఇంటికి పోదామని ఇక పోతానండి నేనైతే. చూడండి నన్ను ఎట్ట తడిపారో చూపిస్తారండి. నేను ఉరుకుతున్నా ఇక్కడ, నన్ను నా కోసం వస్తుంటే. చూడండి ఫుల్ తడిపారు. ఈ వ్లాగ్ వచ్చేసి ఇలా జరిగిపోయిందండి మంగళ స్నానాల వ్లాగ్ అయితే. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.